SS9 న్యూస్కు స్వాగతం. నేడు నిజామాబాద్ జిల్లాలో జరిగే కాంగ్రెస్ పార్టీ భారీ బహిరంగ సభకు అధిక సంఖ్యలో కాంగ్రెస్ కార్యకర్తలు తరలి వెళ్ళాలి. నేడు నిజామాబాద్ జిల్లా కేంద్రంలో కాంగ్రెస్ పార్టీఆధ్వర్యంలోనిర్వహించేభారీబహిరంగ సభకు బాన్సువాడ నియోజకవర్గం నుండి అధిక సంఖ్యలో కార్యకర్తలు పాల్గొని ఈ యొక్క బహిరంగ సభను విజయవంతం చేయాలని బాన్సువాడ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఏనుగు రవీందర్ రెడ్డి కార్యకర్తలకు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా గురువారం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యకర్తల సమావేశంలో ఆయన మాట్లాడుతూ,
తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా ఎన్నికై తొలిసారిగా నిజామాబాద్ జిల్లాకు వచ్చేసిన సందర్భంలో 4వ తారీఖు నాడు బహిరంగ సభ ఉంది. దానికి బాన్సువాడ నియోజకవర్గం నుంచి పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ శ్రేణులు తరలి వెళ్ళడానికి కోసం సన్నద్ధమవుతా ఉన్నాం. మా అదృష్టం ఏంటంటే నిజామాబాద్ జిల్లా వాస్తవ్యుడు లోకల్ మహేష్ కుమార్ గౌడ్ గారు టీపీసీసీ ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం నిజంగా చాలా సంతోషం. గతంలో డి శ్రీనివాస్ కూడా 2 పర్యాయాలు పీసీసీ ప్రెసిడెంట్గా ఉండడం ఇక్కడికి, మళ్ళీ అదే ఇది నిజామాబాద్ జిల్లాకు మళ్ళా టీపీసీసీ ప్రెసిడెంట్గా అధిష్టానం సోనియా గాంధీ గారు కానీ, రాహుల్ గాంధీ గారు కానీ, ఖర్గే గారు కానీ వారిని ఎన్నిక చేయడం మా కార్యకర్తల యొక్క అదృష్టంగా మేము భావిస్తూ ఉన్నాం. వారు సౌమ్యుడు, ఎన్ఎస్యుఐ నుంచి అంచెలంచెలుగా ఎదిగి ఈరోజు రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా రావడం అంటే ఒకటినే కాదు, అది ఓ కమిట్మెంటు, కన్విక్షను, ఓ పట్టుదల, ఓ నిబద్ధత, అందరినీ కలుపుకపోయే మనస్తత్వం ఉన్న వ్యక్తిగా మంచి పేరున్నది. కాబట్టి ఇలా బీసీగా మంచి గుర్తింపు ఉన్న నాయకుడు. కాబట్టి వారిని ఎన్నిక చేస్తే కాంగ్రెస్ పార్టీ మంచిగా గవర్నమెంట్గా ఉంది. ఇటు గవర్నమెంట్ను, ఇటు కార్యకర్తలను, ఇటు ప్రజలను అందరూ కలుపుకొని పోయే వ్యక్తి కావాలని చెప్పి వారికి అధ్యక్ష పదవి ఇవ్వడం నిజంగా కార్యకర్తలు కూడా చాలా సంతోషంగా ఉంది. రేపు బాన్సువాడ నుంచి కూడా మేము పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ శ్రేణులను మేము తరలి వెళ్తూ ఉన్నాం వారి స్వాగతం చెప్పడం కోసం. కాబట్టి కార్యకర్తలు కూడా పెద్ద ఎత్తున తరలి రావాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. కొంత ఇబ్బంది ఉన్నది బాన్సువాడ కాన్స్టిట్యున్సీలో, కార్యకర్తలు కొంచెం అయోమయంలో ఉన్నారు. అయోమయం ఏమో వాస్తవికులే మన పిసిసి ప్రెసిడెంట్ అయింది కాబట్టి మనందరి యొక్క అభిప్రాయాలను, మన యొక్క ఏదైతే పార్టీలో మంచి చెడ్డ అన్ని విషయాలు ఆయనకు తెలుసు కాబట్టి అందరినీ కాపాడుకునే మనస్తత్వం ఆయనకు ఉన్నది కాబట్టి ఖచ్చితంగా అందరు న్యాయం జరుగుతుందని చెప్పి నేను సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి రేపు జరగబోయే నిజామాబాద్ మీటింగ్కు కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలి రావాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
కాంగ్రెస్ ఏనుగు రవీందర్ రెడ్డి గారి నాయకత్వం, ఏనుగు రవీందర్ రెడ్డి గారి నాయకత్వం, మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వం, మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వం. జై కాంగ్రెస్.
ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఎంపీటీసీల ఫోరం మాజీ అధ్యక్షులు యలమంచిలి శ్రీనివాసరావు, మాజీ జడ్పీటీసీ కొత్తకొండ భాస్కర్, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ పాత బాలకృష్ణ, రాష్ట్ర ఎస్టీ సెల్ ఉపాధ్యక్షులు ప్రతాప్ సింగ్, మండల అధ్యక్షులు మంత్రి గణేష్, నందు పటేల్, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.